వాళ్ళందరూ ప్యాసివ్ ఇన్కంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి పెద్ద మ్యాటర్ కాదు.
సో
కానీ మధ్యతరగతి వాళ్ళకే చాలా ప్రాబ్లం వస్తుంది. సో ఇవి భారతదేశంలో భవిష్యత్తులో ఆర్థిక మాంద్యం మొదలయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎంత మీ యొక్క బడ్జెట్ని ఎంత సామాన్యంగా ఎంత కాపాడుకుంటే మీకు అంత మంచిది. ఎవరు మధ్యతరగతి కుటుంబీకులకు చెప్తున్నాను, అప్పులు చేయకండి ఈ సంవత్సరం, అప్పుల పాలు అవ్వకండి. ఎందుకోసమంటే వడ్డీ రేట్లు కూడా పెరుగుతాయి. సో అప్పుల పాలు అవ్వకండి, అప్పులైపోయి జీవితాలు పాడు చేసుకోకండి. అదొకటి బాగా గుర్తుపెట్టుకోండి. ఇక వచ్చే సంవత్సరం విషయానికి వస్తే పంటల రేట్లు కూడా బాగా పెరుగుతాయి. రైతులకు మాత్రం మేలు జరుగుతుంది.
రైతులకు బాగుంది.
రైతులకు మేలు జరుగుతుంది. Because పాడి పంటలకి ధర బాగా పెరుగుతుంది. సో దానివల్ల అయితే రైతులకైతే మంచి లాభం ఉంది. పువ్వుల ధరలు పెరుగుతాయి, పండ్ల ధరలు పెరుగుతాయి, తర్వాత వెజిటేబుల్స్ అన్ని ధరలు పెరుగుతాయి.
పెరుగుతాయి.
మధ్యతరగతి వాడికి మాత్రం కష్టం. వచ్చే సంవత్సరము మధ్యతరగతి వాడిని ఇంకా పేదవాడిని చేస్తుంది, పేదవాడు ఇంకా పేదవాడు అవుతాడు. రైతులకి డబ్బులు ఎక్కువైన ఆలోచన వస్తుంది, కానీ తీరా వాళ్ళు కొనుక్కునేసరికి అదే ఈక్వల్ అయిపోతుంది.